Welcome to R K Kanna creations. Friends, మన ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో ఒంగోలు జాతి పాలపల్ల కోడెలు కొనుగోలు చేసినటువంటి రైతు మన ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. ఎవరు పెద్దనా?
పార్సల్
పార్షర్ల, ధరూర్ మండలమా, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
ధర్మం.
మరి ఎంత చెప్పారు, ఎంతకి ఇచ్చారు?
ఇవా డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది చెప్పి డెబ్బైకి ఇచ్చారా? సెవెంటీ థౌసండ్, డెబ్బై వేలకైతే కొనుగోలు చేశారు. మరి ఎట్లుంది మార్కెట్?
ఏ సరుకు బాగానే ఉండేది.
సరుకు బాగానే ఉన్నాయి. రేట్ ఎట్లా అనిపిస్తుంది? ఎక్కువ అనిపిస్తుంది, తక్కువ అనిపిస్తుంది?
ఇవి ఎక్కువనే పడే మాకు.
ఎక్కువనే పడ్డా? ఓకే ఓకే. మీకేంటికి, సేద్యానికే అమ్మనీకేనా?
సేద్యానికే.
సేద్యానికే. అంటే దూళ్ళు అయితే బాగున్నాయి, మంచి సైజులో ఉన్నాయి. నెంబర్ వన్ దూళ్ళు. సెవెంటీ థౌసండ్ ఫ్రెండ్స్, మరి డెబ్బై వేలు. రైతులు చూస్తున్నట్టయితే ఎక్కువనా తక్కువ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వారం అయితే సరుకు చాలా ఎక్కువ రావడం జరిగింది మార్కెట్. పాల పళ్ళ కోడలు ఒక రేంజ్లోనే వచ్చాయి, ఎక్కువనే వచ్చాయి.